సిఆర్డిఏ పరిధిలో నాన్ లేఅవుట్లలో ప్లాట్లు కొనడం మంచిదేనా అంటే, మనకి తక్కువ రేటుకు వస్తాయని చెప్పి నాన్ లేఅవుట్లో ప్లాట్లు కొంటూ ఉంటారు. దానికి సంబంధించి మనకి పత్రికల వారు చెప్తుంది ఏంటంటే, సుప్రీంకోర్టు ఆదేశాలున్న రాజధాని ప్రాంత అభివృద్ధి సంస్థ సిఆర్డిఏ పరిధిలోని ఉమ్మడి కృష్ణా జిల్లాలో అక్రమ లేఅవుట్లు వెలుస్తున్నాయి. సిఆర్డిఏ విడుదల చేసిన ఈ జాబితాలో ఉమ్మడి కృష్ణా జిల్లా నుంచి 68 అనధికార లేఅవుట్లు ఉన్నాయి. ఇవి సిఆర్డిఏ అధికారులు గుర్తించినవే కాగా, గుర్తించినవి 200కు పైగానే ఉంటాయని తెలుస్తోంది. నాన్ లేఅవుట్లను క్రమబద్ధీకరించేది లేదని సుప్రీంకోర్టు స్పష్టంగా తీర్పునిచ్చిన రాజధాని ప్రాంత పరిధిలో ఇవి పుట్టుకొస్తూనే ఉన్నాయి. సుప్రీంకోర్టు మార్గదర్శకాలపై అవగాహన లేని వారు భవిష్యత్తులో ఎల్పిఎస్ ద్వారా క్రమబద్ధీకరించుకోవచ్చనే ఆలోచనతో వీటిని కొంటున్నారు. గ్రేటర్ విజయవాడ విలీన ప్రతిపాదిత ప్రాంతాల్లోనే ఇవి ఎక్కువగా ఉన్నాయని సమాచారం. సుప్రీంకోర్టు మార్గదర్శకాలకు ముందు ఇలా నాన్ లేఅవుట్లలో ప్లాట్లను కొన్నవారు తర్వాత క్రమంలో ఎల్ఆర్ఎస్ వంటి స్కీములు వచ్చినప్పుడు అపరాధ రుసుము చెల్లించి క్రమబద్ధీకరించుకునేవారు. కానీ ఇప్పుడు అలా లేదు. నాన్ లేఅవుట్లను క్రమబద్ధీకరించే వీల్లేదని సుప్రీంకోర్టు స్పష్టంగా తెలిపింది. తక్కువ ధరకు వస్తాయనే ఉద్దేశంతో ఆశపడి పెద్ద ఎత్తున వీటిని కొంటున్నారు. లేఅవుట్లు వేసేవారు కూడా సిఆర్డిఏ లేఅవుట్ అంటూ అబద్ధపు ప్రకటనలు చేస్తూ కొనుగోలుదారులను మభ్యపెడుతున్నారు. సిఆర్డిఏ పరిధిలోని నూజివీడు జోన్లో 29 అక్రమ లేఅవుట్లను సిఆర్డిఏ గుర్తించగా, మైలవరం, నందిగామలో భారీగా అక్రమ లేఅవుట్లు వెలుస్తున్నాయి. అలాగే గన్నవరం జోన్ పరిధిలోకి వచ్చే గన్నవరం, బాపులపాడు, ఉంగుటూరు మండలాల పరిధిలో 16 అక్రమ లేఅవుట్లు ఉన్నాయి అని తెలిపి ఉన్నారు.
నమ్మకం ఉంది, కానీ నా అదృష్టం మీద నమ్మకం లేదు. నాకెప్పుడు సంతోషం ఎక్కువ కాలం ఉండదు. చిన్నప్పుడు అమ్మ దగ్గర సంతోషంగా ఉండేదాన్ని. అమ్మ వెళ్ళిపోయింది. తర్వాత నువ్వు వచ్చాక సంతోషంగా ఉన్నాను. ఈ సంతోషం నిలుస్తుందో లేదోనని నాకు చాలా భయంగా ఉంది వంశీ.
నువ్వు అనవసరంగా ఏదేదో ఊహించుకుని భయపడుతున్నావు. నిన్ను వదిలిపెట్టి వెళ్ళడం నాకే ఇష్టం లేదు. కానీ ఎందుకు వెళ్తున్నాను తెలుసా? నువ్వు మళ్ళీ ఎప్పుడు ఇలా బాధపడకూడదని. వెంటనే వెళ్ళి మన పెళ్లి గురించి మాట్లాడి నెక్స్ట్ వీక్ ఇదే రోజు ఇదే టైం తిరిగి వస్తాను. నువ్వు నా కోసం వెయిట్ చేస్తుంటావు కదా దీపు? దీపు, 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 ఏమైంది?
అమ్మ ఇప్పుడు నన్ను దీపు అని పిలిచేది. మళ్ళీ ఆ పిలుపు నీ నోటి వెంటే వింటున్నాను. పలికితే నువ్వు పిలవటం ఆపేస్తావు.